మన ఎస్పీ
ఇగో నలభై ఏళ్ళు అయింది గ్రామ పంచాయతీని ఒక్కటి శాంక్షన్ చేయు. కబ్రా కబ్రస్థాన్లో ఒక శంకరుని గుడి పెట్టి సార్.
అరే
ఇక మా రిక్వెస్ట్, మేము మా
సార్ చెప్పిన
అవును సార్, ఒక శివాలయం అయితే ఉండాలి ఊర్లో.
స్వార్థం కాదు.
రిపోర్ట్ ఇస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయినాక కూర్చుండి ఎక్కడ ముందు ఎట్లున్నారో అట్లనే ఇప్పిస్తాం. ఆ ఓన్లీ భూమి వాళ్ళకి వస్తాం. కొద్ది ఓపిక పట్టుంది. ఇవన్నీ గడిబడి చేసిపోయినరు, సుధరాయిస్తలేరు. ఒకటి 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 మీ ఎడ్యుకేషన్ ఆలోచన. నెక్స్ట్ జూన్ నుంచా జూలై ఫస్ట్
June sir, June June sir.
June నుంచి అన్ని ఫుల్ కావాలా. ఏదైనా బాత్రూమ్ కట్టిద్దాం, ఏదైనా రిపేర్స్ ఉంటే చూద్దాం. మొత్తం ప్రైవేటు స్కూళ్ళకు పోవద్దు, గరీబ్ వాళ్ళు ఈయన్ని చదువుకోవాలా, మంచిగా చదువు చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మేము ఎండిఓ అర్థమైందా? ఊరికే నిన్న ఇరవై ఐదు వేలు తీసుకుంటారు కదా సంవత్సరం. ఇక్కడ మీరు అర్థం చేసుకోరు యువకులు. చదువుకున్న మంచి చదువుకున్న టీచర్లు వాళ్ళకు అడిగేటోళ్ళు లేరు, వస్తున్నారు పోతున్నారు. ఏమనంటే అటెండ్ చేసుకుని ఆ జీతం వాడికి వస్తున్నారు కదా. మీరు వాళ్ళతో పని తీసుకుంటలేరు. అర్థమైందా? వాళ్ళందరికీ కమిటీ వేస్తాం. మీరు కట్టింటే ఊడుస్తారు, మోర్లు తీస్తారు కదా, ఊరికో ఐదారు గరీబ్ వాళ్ళు సఫాయి ముందు వాళ్ళకి, లేకుంటే సెకండ్ గిసుంటే వాళ్ళకి అస్సలే లేదు వాళ్ళకి.
మీ గురించి
తర్వాత ఇక అందరినీ కూర్చుంటా అది రాసి పెట్టుకుని అన్ని ఊర్లలో. ఇప్పుడు రావు, ఆరు నెలల దాకా తిండి రావు, ఇంకా టైం
తోడుకుంటలేరు, చేస్తలేరు. ఆడ మొత్తం గుంతుంది. ఈ ఐదేళ్ళు అయితే నరకం చూసినాం సార్ మేమైతే. ప్రతి దానికి రోడ్డు లేదని గొడవ. అక్కడ వాటర్ మాకు బండి ఉండి పోదందుకు గింతే ఐదు మీటర్లు కొలిసిచ్చింది సర్పంచ్. ఇప్పుడు ఐదేళ్ళు ఎక్కిన సర్పంచ్. పాతదైన మాజీ సర్పంచ్ ఏమో ఇది మొత్తం ప్లాట్, ఇది సర్ప రోడే ఉంటుంది అని వదిలిపెట్టిండు. ఈయననేమో రోడ్డు లేదు ఐదు ఫీట్లను గింతే, మళ్ళీ ఈడ గుంత.
అది ఏం ప్రాబ్లం చెక్ చేసి ఏం చేయాలి మీరు
లేవు. మా పొద్దుగల నాకు సార్.
అంగన్వాడీ స్కూల్కు ట్యాబ్ ఎట్లా పేరు బాగుంటుంది. గబ్బర్ సింగ్ లెక్క పని చేయకు. కొద్దిగా పైసలు తక్కువ ఉన్నాయి, మీ సారు కథం చేసిపోయింది కదా గబ్బర్ సింగ్.
ఏఈ గారు
ఉత్రిక
చాలా సంతోషంగా ఉన్నది సార్, ఎందుకంటే మీరు వచ్చారు కాబట్టి మా ప్రాబ్లం. ఇంకోటి చిన్న ప్రాబ్లం ఇందిరమ్మ సార్, ఇందిరమ్మ.
అన్న సైడ్ నుంచి వేయండి అన్న. ఉమ్, ఇట్లా నిల్చోండి అన్న.
తాత చూడు.
ఇట్లా ఇట్లా సైడ్కు ఉండే.
Okay sir.
నువ్వు ఎందుకంటావు ఓకే అని మేము తీసుకోవద్దు ఈడ. నువ్వు ఊకో సప్పుడు దాకా మరి ఓకే అనక.
సార్ ఇటు చూడండి సార్.
Okay sir. Okay sir.
బాబు.